హలో అండి అందరికి, welcome to a new year mini vlog.
ఇంటి
ఇంటి ముందు ముగ్గు నైటే వేసి పెట్టేసుకున్నాను కాబట్టి నాకు మార్నింగ్ పని కొంచెం త్వరగా అయింది.
లే
లేదంటే ముగ్గు దగ్గరే one hour one and half hour time పట్టేస్తుంది.
ఇ
ఇవాళ అయితే నేను నా పెళ్లి చీర కట్టుకున్నాను. పెళ్లికి కొండకెదురు నడిచేటప్పుడు కట్టుకున్న చీర ఇది. అదే అండి దేవుడికి పెట్టుకునేటప్పుడు కట్టుకున్న చీర. పెళ్ళయ్యాక ఇది థర్డ్ టైం అనుకుంటా ఈ శారీ కట్టుకోవడం. నా పెళ్లి ఫొటోస్ చూసారు కదా, ఇప్పుడు నాకు ఈ శారీ ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి.
ఇంకా
ఇంకా ఇంట్లో పనులన్నీ చకచకా చేసేసుకొని నేను కూడా రెడీ అయిపోయి నైవేద్యంగా అయితే ఇవాళ బియ్యం పాయసం చేస్తున్నాను. కుందులు నేను నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడేమో బొట్లు అవి పెట్టేసుకున్నాను. పూజకు కావాల్సిన పూలు, పూజా సామాగ్రి, అరటి పండ్లు అన్ని రెడీ చేసి పెట్టేసుకున్నాను. పిల్లలైతే ఇంకా లెగవలేదు. నైట్ కేక్ కటింగ్ అయ్యి వాళ్ళు పడుకునేసరికి బాగా లేట్ అయింది. ఇంకా వాళ్ళు లేచే లోపు పూజ చేసేసుకుందాం అని చెప్పేసి కొంచెం ఫాస్ట్ గా చేసేసుకుంటున్నాను. ఒకవేళ వాళ్ళు లేచినా ఇబ్బంది ఉండకూడదని ఇడ్లీ కూడా పెట్టేశాను. నైవేద్యానికి పెట్టిన బియ్యం ఉడికే లోపు అయితే నేను వెళ్ళి పూజ గది అంతా కూడా పుష్పాలతో అలంకరించేసుకున్నాను. నేను పూజ గది అలంకరించి వచ్చేసరికి బియ్యం పాయసం కూడా బాగా ఉడికిపోయింది. ఇంకా అందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై చేసి వేసుకొని కలిపి పక్కన పెట్టేశాను. పొంగలి కాదండి ఇది పాయసము, అందుకే నేను ఇంకా సపరేట్ గా ఏం పప్పు చేయలేదు.
హాల్
హాల్లో ఉన్న వెంకటేశ్వర స్వామిని అయితే ఇలా అలంకరించుకున్నామండి. నైటే నేను మాలలు కట్టి పెట్టుకున్నాను హాల్లో ఉన్న వెంకటేశ్వర స్వామికి వేయడానికి, అలాగే పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామికి వేయడానికి.
ఇ
ఇవాళ న్యూ ఇయర్ కాబట్టి మా తమ్ముడికి అవుటింగ్ ఇచ్చాడంట. గుడికెళ్ళి ఇంకా పిల్లల్ని చూసి వెళ్దామని చెప్పేసి ఇంటికి వచ్చాడు. నేను నైవేద్యం ప్రిపేర్ చేసుకుని దేవుళ్ళ దగ్గర అంతా అలంకరించుకునేసరికి పిల్లలు కూడా లేచారు. ఇంకా పిల్లల్ని మా తమ్ముడికి అప్పచెప్పేసి నేనైతే వచ్చి పూజ చేసేసాను. అది న్యూ ఇయర్ అయినా, సంక్రాంతి అయినా, ఉగాది అయినా, ఏ పండగైనా సరే నేను పూజ చేసుకునేది మాత్రం ఆ వెంకటేశ్వర స్వామికే. సో స్వామివారి దగ్గర దీపారాధన చేసుకుని నైవేద్యం పెట్టి ధూపం వేసుకుని హారతి ఇచ్చేసి మనస్ఫూర్తిగా నమస్కరించుకున్నాను. ఈ ఇయర్ కి ఇదే మొదటి రోజు కదా, ఈ రోజు మనం ఎంత ప్రశాంతంగా ఉంటే ఈ ఇయర్ మొత్తం అలాగే ఉంటుందని చెప్పేసి మనం అనుకుంటాం కదా.
ఈ నేను
నేను కూడా అలాగే ఫీల్ అవుతాను. చాలా ప్రశాంతంగా హ్యాపీగా స్టార్ట్ చేశాను ఈ రోజు అయితే.
కొ
కొత్త సంవత్సరం స్టార్ట్ అయింది కాబట్టి లాస్ట్ ఇయర్ మనం పడిన కష్టాలు బాధలు అన్ని మర్చిపోయి ఇవాళ నుంచి మన లైఫ్ ని మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసి హ్యాపీగా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇవాళ మనం
మనమంటే మీరందరూ కూడా, అంతకుముందు మనంలో మా ఫ్యామిలీ మాత్రమే ఉండేది, ఇప్పుడున్న మనంలో మీరు కూడా యాడ్ అయ్యారు. సో మీ అందరికి కూడా ఆ వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను.
సో ఓం నమో వెంకటేశాయ.
పూజ పూర్తయిన తర్వాత పిల్లల్ని కూడా రెడీ చేసేసి ఇంకా పైన బట్టలు ఉంటే తీసుకురావడానికి పైకి వెళ్ళాము. నిన్న త్రీ త్రీ థర్టీ ఆ టైంలో ఆరేసాను బట్టలు, ఆరుండవులే అని చెప్పేసి నిన్న తీసుకురాలేదు. ఇంక ఇవాళ వెళ్ళి ఆ బట్టలు తీసుకొని ఇవాళ ఉతికిన బట్టలన్నీ కూడా ఆరేసి వచ్చాను.
ఇవాళ
ఇవాళ కొంచెం ఎండ ఎక్కువ ఉన్నట్టే అనిపించింది నాకు. మా పిల్లలైతే అసలు ఎంత విసిగిచ్చారో నన్ను, కిందకి రమ్మంటే రానే రాలేదు. నాకైతే ఆ ఎండకు నీరసం వచ్చింది. ఉదయం నుంచి ఏం తినలేదు నేను. తక్కువలో తక్కువ అరగంట సేపు తిప్పించారు నన్ను పైన. ఇంకా ఆ మాట ఈ మాట చెప్పి కిందకి పట్టుకొచ్చాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.